వెళ్ళాడు. ఆ అరణ్యవాసానికి రాముడు వెళ్ళడం చేత నా తండ్రి అయినటువంటి దశరథుడు ప్రాణాలు వదిలిపెట్టినాడు. ఇంతమంది తల్లులు విధవరాలైనారు. ఇంతమంది తల్లులు కౌసల్యాదేవి, సుమిత్రాదేవి వాళ్ళు ఏ అపరాధం చేయలే. నీవు అడిగినటువంటి లోభం అంటే రాజ్యం మీద ఉన్నటువంటి మమకారంతో అడిగిన కోరికల చేత ఈ విధంగా రాజ్యానికి తండ్రి లేకుండా పోయినాడు. నా అన్న, నా పితృ సమానమైనటువంటి నా అన్న నా కంటికి లేకుండా పోయినాడు. నీ వల్ల నాకు చెడ్డ పేరు, కాబట్టి ఈ వంశానికి అపకీర్తి తెచ్చినావమ్మా అని తల్లిని దూషిస్తాడు. ఎందుకంటే అన్న మీద అంత వాత్సల్యం. నాకు ఈ రాజ్యం తుచ్చమైనది, నాకు ఈ రాజ్యం వద్దు, అయినా అన్న బతికుండగా, జ్యేష్ఠుడు బతికుండగా తమ్ముడికి రాజ్యం ఎట్లా వస్తుంది? మన ఇక్ష్వాకు వంశంలో రాజులందరూ కూడా పెద్దవారికి పట్టం కట్టినారు కానీ చిన్నవాళ్ళు ఎవరు పట్టాభిషేకం కాలే, చేసుకోలే. కాబట్టి ఇటువంటి దాన్ని అనాచారంగా చెప్తారు. నాకు ఇంతటి పాపాన్ని కలగజేసినారు అని చెప్పి ఆ భరతుడు బాధపడి చివరిగా భరతుడు ఏం చేస్తాడు?